అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. చాలా డేస్ తర్వాత అయితే మళ్ళీ వీడియోలోకి వచ్చేసాను కదా. సో ఈ రోజు అయితే చిన్న టాపిక్ మీద అయితే వీడియోలోకి వచ్చాను అనమాట. ఆ టాపిక్ ఏంటి అనేది కూడా మీకు ఇప్పుడు చెప్తాను. సో అంతకంటే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. చాలా వరకు నాకు సపోర్ట్ చేస్తున్నారు, అందుకు thank you so much అండి. 300 సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు, అందుకు అందరికీ thank you so much. ఇలాగే మన ఛానల్ని ముందు తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మన ఛానల్లో వీడియోస్ అన్నీ కూడా టైలరింగ్ వీడియోస్, stitching videos అన్నీ ఉన్నాయి. బట్ ప్రజెంట్ నేను stitching వీడియోస్ పోస్ట్ చేయట్లేదు కదా, ఆ టాపిక్ గురించి మాత్రమే నేను ఇప్పుడు వచ్చానమాట వీడియోలోకి. సో రిమైనింగ్ వ్లాగ్స్ అవి అయితే కంటిన్యూ చేస్తున్నాను కదా, సో తప్పకుండా చూడండి. వీడియోస్ నచ్చితేనే మన ఛానల్ని లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకొంతమందికి మన వీడియోస్ అనేవి చేరుతాయి, అప్పుడే కదా మన కంటెంట్ ఏంటనేది తెలుస్తుంది. సో తప్పకుండా లైక్ చేయండి వీడియో నచ్చితే, అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు, నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సో మన ఛానల్ అయితే ముందు తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడైతే మనం టాపిక్లోకి వచ్చేద్దాము. యాక్చువల్గా అయితే నేను అసలు టైలరింగ్ stitching classes చెప్దామని మాత్రమే స్టార్ట్ చేశాను యూట్యూబ్ ఛానల్ అనేది. దాంతోపాటు మన వ్లాగ్స్ ఇంట్రెస్ట్ ఉండే మన వ్లాగ్స్ చూస్తున్నట్లయితే వ్లాగ్స్ కూడా పెడదామని చెప్పి స్టార్ట్ చేశాను అనమాట. బట్ ఏమైందో మీకు అందరికీ తెలుసు కదా, నేను ప్రెగ్నెంట్ అయితే అయ్యాను కదా. సో అందుకని చెప్పేసి సో ప్రెగ్నెంట్లో కొంచెం బ్రేక్ తీసుకుందామని చెప్పి, డెలివరీ అయ్యే కొన్నాళ్ళ వరకు కూడా కొంచెం బ్రేక్ తీసుకుందామని చెప్పి stitching వీడియోస్ అయితే పోస్ట్ చేయట్లేదు అనమాట. ఎందుకంటే కొంచెం టైర్డ్ అయిపోవడం అండ్ కొంచెం ఉంటుంది కదా, హెల్త్ ఇష్యూస్ ఉంటాయి కదా. సో అందుకని చెప్పేసి నేనైతే ఇంకా మిషన్ అయితే ఎక్కట్లేదు అనమాట. సో మళ్ళీ మిషన్ ఎక్కినప్పటి నుంచి నేను మళ్ళీ క్లాసెస్ అవి కూడా కంటిన్యూ చేస్తాను. అప్పటి వరకు అయితే ఏంటంటే ఈ మిడిల్లో మన వ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. వ్లాగ్స్ అవి చేస్తూ ఉంటాను, మన ఇంట్లో జరిగే సిచ్యువేషన్స్ అవి వ్లాగ్స్ చేస్తూ ఉంటాను. మన డే ఎలా, రొటీన్స్ ఎలా అనేది నేను వ్లాగ్స్ పెడుతూ ఉంటాను అనమాట. అండ్ నెక్స్ట్ రాబోయే న్యూ బోర్న్ బేబీ గురించి కూడా నేను అప్డేట్స్ పెడుతూ ఉంటాను ఎప్పటికప్పుడు. సో అందుకనే మన ఛానల్ని అయితే సపోర్ట్ చేస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నెక్స్ట్ టైం అయితే ఇంకా క్లాసెస్ కూడా వస్తాయి, నేను ఎప్పుడైతే మిషన్ ఎక్కడం స్టార్ట్ చేస్తానో సో అప్పటి వరకు. అలాగే నేను డ్రెస్సెస్ అవి కూడా సేల్ చేసేదాన్ని, బట్ ఆ సేల్స్ కూడా నేను ప్రజెంట్ స్టాప్ చేసేసాను అనమాట. సో కిందకు కూర్చుని చూపించడం అలాంటివన్నీ ప్రజెంట్ చేయకూడదు కదా, సో అది అవ్వదని చెప్పేసి ప్రజెంట్ అయితే కొంచెం గ్యాప్ తీసుకున్నాను అనమాట, అంతే. అంతకుమించి నేనైతే టైలరింగ్ స్టాప్ చేయలేదండి. సో stitching tailoring name అయితే పెట్టాను కదా, channel name, tailoring videos post చేయట్లేదు అని అనుకోవచ్చు చాలామంది, కొత్తగా వచ్చే వాళ్ళకైతే అనిపించవచ్చు కూడా. సో మన స్టార్టింగ్ వీడియోస్ అయితే టైలరింగ్ వీడియోస్, టైలరింగ్ క్లాసెస్ అయితే ఉండేవి. సో అవన్నీ ఉంటాయి చూడండి తప్పకుండా. కొంచెం ఫ్రెషర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ హెమ్మింగ్ క్లాసెస్ అవన్నీ ఉంటాయి, నేర్చుకోండి చూసి. మీకు ఇంకా అప్డేట్స్ కావాలి అన్నట్లయితే టైలరింగ్ అప్డేట్స్ మాత్రం కొంచెం డిలే అవుతుంది. నేను డెలివరీ అయిన తర్వాత అయితే తప్పకుండా మిషన్ ఎక్కినప్పుడు అయితే నేను పోస్ట్ చేయడం జరుగుతుంది అనమాట. అప్పటి వరకు మన ప్రెగ్నెన్సీ అప్డేట్స్, ప్రెగ్నెన్సీ జర్నీ చూపించిపోతున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ డెలివరీ అయిన తర్వాత న్యూ బోర్న్ బేబీ అప్డేట్స్ కూడా ఇస్తూ ఉంటాను. అండ్ నాకు కూడా కొంచెం మెమరబుల్గా ఉంటుందని చెప్పేసి వీడియోస్ కూడా పోస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీ అంతా నేను నా దగ్గర అయితే ఏం సేవ్ చేసి పెట్టుకోలేదు. సో ఏం నా దగ్గర సేవ్ చేసి లేవు కాబట్టి వీడియోస్. సెకండ్ ప్రెగ్నెన్సీ అయినా నాకు మెమరబుల్గా ఉంటుందని చెప్పేసి ఇందులో అయితే నేను అప్డేట్స్ ఇస్తున్నాను. అండ్ అలాగే మీకు కూడా మన రొటీన్స్ ఎలా ఉంటాయి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా చూస్తారు కదా, సో వాళ్ళ కోసం అయితే అప్డేట్ అయితే ఇస్తున్నాను అనమాట. నాకు కూడా మెమరీస్ ఉంటాయని చెప్పేసి ఇందులో అప్డేట్ చేస్తున్నా అంతవరకే. సో దీని గురించనే నేను ఈ టాపిక్ చెప్దామని చెప్పేసి మీకు వీడియోలోకి అయితే ఈరోజు వచ్చాను అనమాట. అండ్ అలాగే లైవ్ కూడా చేద్దాం అనుకుంటున్నా. సో మీరు అటెండ్ అవుతాను అని కామెంట్ సెక్షన్లో చెప్పినట్లయితే నేను తప్పకుండా ఫస్ట్ లైవ్ స్టార్ట్ చేస్తాను. సో లైవ్లోకి తప్పకుండా మీరు వస్తాను అంటే కనుక నేను లైవ్ చేయడం కూడా స్టార్ట్ చేస్తాను. వీలైతే మా వారితో చేయడానికి కూడా ట్రై చేస్తాను, మా బాబుతోటి కూడా. ఫస్ట్ అయితే లైవ్ చేయడానికి కొంచెం టైం అయితే తీసుకుంటున్నాను అనమాట. సో నేను కూడా లైవ్ చేస్తూ మీతో అయితే కనెక్ట్ అవుతాను అనమాట. అండ్ ఆన్లైన్లో ఎవరికైనా డ్రెస్సెస్ సేల్ చేయాలి, డ్రెస్సెస్ ఆన్లైన్లో కూడా సేల్ చేయండి, మేము కూడా తీసుకుంటాం అన్న వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి. యాక్చువల్లీ అయితే మేము ఆఫ్లైనే సేల్ చేస్తున్నాము, ఇంకా ఆన్లైన్లో అయితే పెట్టలేదు. సో మన యూట్యూబే సక్సెస్ అయితే కనుక ముందుకు వెళ్తే తప్పకుండా ఆన్లైన్లో కూడా నేను సేల్ చేద్దామని ట్రై చేస్తున్నా. సో ఒకవేళ ఈలోపే మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఆన్లైన్లో కూడా ఒకసారి చూపించండి, నచ్చితే మేము కూడా తీసుకుంటాం, మాకు కూడా కొరియర్ చేయండి అని అన్నట్లయితే తప్పకుండా నేను కూడా ఆన్లైన్లో సేల్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్లో అయితే ఇంకా ఎవరు ఏం మాట్లాడట్లేదు. సో కామెంట్ సెక్షన్లో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నేను డ్రెస్సెస్ అవి కొన్ని చూపిస్తాను నా దగ్గర ఉన్నవి. సో మీకు కూడా కావాలి అన్నట్లయితే నేను కూడా ఎంత ప్రైజ్ ఏంటనేది చెప్పి మీకు ఆన్లైన్లో పంపించడానికి ట్రై చేస్తాను. మీరైతే ఫస్ట్ కామెంట్ సెక్షన్లో అయితే రెస్పాండ్ అయినట్లయితే నాకు ఐడియా వస్తుందన్నమాట, ఎవరు చూస్తున్నారు, ఎవరు రెస్పాండ్ అవుతున్నారు అనేది. సో అందుకని చెప్పేసి మీకు ఏది కావాలన్నా కామెంట్ సెక్షన్లో అయితే నాకు రెస్పాండ్ అవ్వండి. కావాలి అంటే కావాలని చెప్పి రెస్పాండ్ అవ్వండి, మేము కూడా తీసుకుంటామని రెస్పాండ్ అవ్వండి. నేను తప్పకుండా చూపిస్తాను మీకు, నచ్చితేనే మీరు తీసుకుందరు కానీ ప్రైస్తో సహా చూపిస్తూ ఉంటాను. అండ్ నియర్ బై దగ్గరలో నేను ఉన్న దగ్గరలో ఎవరైనా ఆర్డర్ చేస్తే పంపించడానికి కూడా ట్రై చేస్తూ ఉంటాను అనమాట. అవన్నీ డీటెయిల్స్ మీకు నాకు మీరు రెస్పాండ్ అయిన దాన్ని బట్టి నేను చెప్తూ ఉంటాను. సో మీరు ఇలాగే కంటిన్యూ అయినా కూడా నేను ఆన్లైన్ బిజినెస్ చేయడానికి కూడా ట్రై చేస్తాను అనమాట. సో ప్రజెంట్ అయితే కొంచెం మన యూట్యూబ్ ఛానల్ కూడా సక్సెస్ అయితే మన సబ్స్క్రైబర్స్ కూడా తీసుకుంటారు కాబట్టి సో కొన్నాళ్ళ తర్వాత నేను అది కూడా ప్లాన్ చేద్దామని చూస్తున్నాను అనమాట. అది మీ ఎంకరేజ్మెంట్ని బట్టి నాకు మీరు ఎంకరేజ్ చేస్తే దాన్ని బట్టి నేను ముందుకెళ్ళడం జరుగుతుంది.
సో ఇంతేనండి, దీని గురించి అయితే మెయిన్ నేను వచ్చానమాట stitching గురించి చెప్పడానికి. నేనైతే stitching tailoring అనేది స్టాప్ చేయలేదు. ఆఫ్టర్ డెలివరీ తప్పకుండా stitching చేస్తాను. సో మీలో ఎవరికైనా ఇంకా క్లాసెస్ కావాలి, ఇంట్రెస్ట్ ఉందన్నట్లయితే తప్పకుండా మన ఛానల్లో అయితే టైలరింగ్ వీడియోస్ ముందు ముందు ఉన్నాయి ఆల్రెడీ, అవి కూడా ఒకసారి చూడండి. సో నా అప్డేట్స్ కూడా ఇంకా మీకు కావాలంటే తప్పకుండా మన ఛానల్ని వాచ్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Thank you so much. Bye bye.